Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనము. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. ప్రేమైన వల్లరా, దేవుడు తన ప్రాణమును అర్పించాడు. సమస్త మానవాళి కొరకు ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు. తన ప్రాణముని ఇచ్చుట ద్వారా దేవుని ప్రేమ ఎట్టిదని మనం తెలుసుకుంటున్నాం. అలాగే దేవుని యొక్క త్యాగం అనేది కూడా ఎటువంటిదనేది మనం తెలుసుకుంటున్నాం. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి తన యొక్క ఉన్న స్థలాన్ని ఆయన విడిచిపెట్టాడు. తనకున్న స్థితిని ఆయన విడిచిపెట్టాడు. ప్రేమైన వర్లారా, సమస్తమును కూడా ఆయన త్యాగము చేసి దేవుని సత్యాన్ని ప్రకటించడానికి ఎన్నో ప్రాంతాలు, సుమారుగా ఒక మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్తను ప్రకటించారు. ఎక్కువగా గలిలయ ప్రాంతంలో ఆయన సువార్తను ప్రకటించారు. ఎన్నో గ్రామాలు వెళ్ళారు. ఎంతోమంది మనుషుల్ని ఆయన స్వస్థపరిచాడు. ప్రియమైన వర్లారా, చూడండి, అత్యంత ప్రాముఖ్యంగా చెప్పాలి అంటే మనలను పాపము నుండి విడిపించడానికి, దేవుని ప్రేమ ఏంటో చూపించడానికి ఆయన విలువైన తన ప్రాణాన్ని ప్రతి ఒక్కరి కొరకు ఇచ్చాడండి. ఇచ్చాడు అంటే తన ప్రాణాన్ని త్యాగము చేశాడు, తన జీవితాన్ని త్యాగము చేశాడు. ప్రియమైన వర్లరా, సర్వమునే మన కొరకు ఆయన త్యాగము చేశాడు. ఈ రోజున భూ సంబంధమైన విజయాలు వేరు, పర సంబంధమైన విజయాలు వేరు. అలాగే దేవుడంట మనందరి కొరకు కూడా ఒక పర సంబంధమైన విజయాన్ని మనం చూడాలనే పాపముని ఆయన జయించాడు. ఆత్మీయ జీవితానికి కావలసిన తగిన విడుదలని ఆయన మనకు అనుగ్రహించాడు. శారీరకంగా ఆత్మీయంగా మనం రక్షణ పొందాలనే తన ప్రాణాన్ని ఆయన త్యాగము చేశాడు. కావున ఈ రోజున ఆలోచించండి, మరి ఎంతమంది ఏ ఏ విషయాల్లో త్యాగము కలిగిన వారుగా ఉన్నారు? ఆనాడు శిష్యులు కూడా మరి ప్రభువుని వెంబడించమని పిలిచినప్పుడు సమస్తమును విడిచిపెట్టి ఆయన్ని వెంబడించారు. వలలు విడిచిపెట్టారు, జీవితాలను విడిచిపెట్టారు, కుటుంబాలను విడిచిపెట్టారు. విడిచిపెట్టి ప్రభువుని వెంబడించారు. అటువలే యేసుక్రీస్తు వారు కూడా మరి ఆ పరలోకమును మన కొరకు ఆయన విడిచిపెట్టి వచ్చాడు. తనకున్న స్థాయిని, తనకున్న స్థితిని, సంతోషమును, విడిచిపెట్టి వచ్చి ఇక్కడ ఎన్నో అవమానాలు ఆయన భరించాడు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కారణం ఏంటంటే మనల్ని ప్రేమించి మరి మనందరి కొరకు ఆయన ఒక త్యాగశీలిగా మారి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.